ఓ అన్న, నీకు ఒక అమ్మాయిని ఇస్తావు, అలాగే ఎన్ని మినిట్లు ఇస్తావు అనే తిరుపతి అన్న. మా కీర్తి పక్క రోజు బాగా ఎక్కుతుండేది. ఏమో ఏ మంచిగా ఎక్కువ రావడం ఇస్తే దాని ఈవెంట్కి అన్న వచ్చిండు, మన Nag Ashwin అన్న. అన్న మూవీ చూసిండు, డైలాగ్స్ మంచిగా చెప్తుండు.
యూట్యూబ్ ఒక గొప్ప వేదిక. ఇటీవల కాలంలో యూట్యూబ్తో చాలామంది రెవెన్యూను పొందుతున్నారు. గతంలో అయితే యూట్యూబ్ అనేది కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే పనికొచ్చేది. న్యూస్ చూడడానికో లేకపోతే పాటలు వినడానికో కామెడీ సీన్స్ చూడడానికో అయితే యూట్యూబ్ని ఎక్కువగా ఉపయోగించేవారు. కానీ ఇటీవల కాలం మాత్రం యూట్యూబ్ అనేది మాత్రం ఒక గొప్ప వేదికగా మారిందనే చెప్పుకోవచ్చు. యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ ఎంతోమంది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వారు, సిటీలో చేయలేని వాళ్ళు అటువంటి పనులు కూడా గ్రామ స్థాయిలో ఉండి చాలామంది మన్ననలను అయితే పొందుతున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా లక్షల మంది సబ్స్క్రైబర్స్తో, కోట్ల వ్యూస్తో అయితే చాలామంది చిన్న పెద్ద ధనిక బీద అన్న తేడా లేకుండా అయితే యూట్యూబ్లో రాణిస్తున్నారు. అలాంటి వారే కరీంనగర్ జిల్లా లంబాడిపల్లికి చెందిన వాళ్ళైతే ఉన్నారు. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన kalki సినిమాలో నటించిన ఒక సాధారణ గ్రామ స్థాయి చెందిన ఒక రసూల్ ఆర్టిస్ట్, kalki సినిమాలో ఉన్నటువంటి Rasool Child Artist అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. చెప్పండి రసూల్, అసలు మీ ఒరిజినల్ పేరేంటి?
Mani Varshith, screen name Rasool.
okay, Rasool. ఏంటి అసలు మీరు kalki సినిమాలో మీకు ఛాన్స్ ఎట్లా వచ్చింది ఫస్ట్?
నేను ఫస్ట్ ఒక సత్యాన్ రెడ్డి అనే మూవీ తీసిన అన్న. మూవీ తీస్తే దాని ఈవెంట్కి అన్న వచ్చిండు, మన Nag Ashwin అన్న. అన్న నాకు ఒక సీన్ ఇప్పించచ్చా అంటే సరే ఇప్పిస్తా తమ్ముడు అని అన్నాడు. యా అన్న మూవీ చూసిండు, డైలాగ్స్ మంచిగా చెప్తుండు. సరే ఇంటర్వ్యూకి వెళ్దామని ఫోన్ చేసి మా మామకు. హలో Rasool ఎక్కడున్నావు, ఇంటర్వ్యూ ఉంది అన్నాడు. పోయినాం, ఇంటర్వ్యూ ఇచ్చినాం, పోయినాం. యా కన్ఫ్యూజ్ అతరా అతరా వచ్చిందని చాలా హ్యాపీగా ఉన్నా అనిపించింది నాకు.
అంటే సాధారణంగా అసలు సినిమాలో ఛాన్స్ రావాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిది నీకు Prabhas లాంటి ఒక తను ఒక పెద్ద హీరో, అట్లాంటి సినిమాలో మీకు ఒక ఛాన్స్ వచ్చింది చైల్డ్ ఆర్టిస్ట్గా చేయడానికి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్?
చాలా ఆనందంగా ఉన్నాను, మస్తు అనిపిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ డైలాగ్స్, ఇంకా మ్యూజిక్స్, సాంగ్స్, సినిమా మంచిగా ఉందన్న.
అంటే మీకు సినిమా షూటింగ్ సుమారు ఎన్ని రోజులు సమయం పట్టింది అసలు?
6 days dubbing మొత్తం షూట్.
మొత్తం షూటింగ్ ఎన్ని రోజులు అయింది అసలు? kalki సినిమా షూటింగ్ ఎన్ని రోజులు అయింది?
1 year అనుకుంటాను.
1 year. దాంట్లో మీరు ఎన్ని రోజులు షూటింగ్కి వెళ్ళారు?
6.
6 days. ఎట్లా ఉంటుంది షూటింగ్లో అసలు?
భయం అయితే అన్న ఫస్ట్ పోగా. ఇక ఎవరన్నా ఫ్రెండ్ అయితే రోడ్ క్లోజ్గా, మనతో ఆర్టిస్ట్ కానీ ఎవరన్నా ఫ్రెండ్ అయితే రోడ్ ఈజీగా ఇప్పిస్తాం.
అసలు ఫస్ట్ ఎట్లా మీ కెరీర్ ఎట్లా స్టార్ట్ అయింది? అంటే మీరు యూట్యూబ్ ఛానల్లో డైలాగ్ చెప్పడము అది ఎవరు నేర్పించారు అసలు?
అసలు మా మామన్న చిన్నప్పటి నుంచి ఒక వీడియో తీసిన, ఇన్స్టాగ్రామ్ ఉండే అప్పుడు, చిన్న ఫోన్ ఉండే. యా అట్లా మా మామ వాళ్ళ ఇంటికి పోయినాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతారు కానీ మార్చేదాన్ని. యా అట్లా పోయినందుకు మా మామకు వీడియో తీసుకోండు. ఇక మా డాడీ ఒక వీడియో తీసుకోవచ్చు కదా ఇన్ని కూడా ఒక వీడియో తీసిన, ఇక వైరల్ అయింది. ఇక మళ్ళీ ఒక వీడియో తీసిన, మా మామ మస్తు చెప్తున్నావు మరి ఉంటావా? ఉంటా అన్న. ఇక ఉంటా అన్నాక అట్నే కొన్ని రోజులు తీసిండు. ఇక మంచిగా ఏదిపోయినా ఇక అట్నే సినిమాలకు ఫీల్డ్ అన్నిట్లోకి వచ్చింది.
kalki సినిమాలో మీరు ఎవరెవరితో అంటే పక్క నుండి యాక్టివ్ ఎవరెవరితో చేసింది?
రాజేంద్ర ప్రసాద్, ఇంకొక అమ్మాయి ఉంటుంది, ఇంకొక ఆమె అంతే.
ఏంటి నీ డైలాగ్ ఏంటి సినిమాలో?
ఓ అన్న, ఒక విలన్ ఉంటాడు. ఓ అన్న, నీకు ఒక అమ్మాయిని ఇస్తావు అన్న, ఎన్ని మినిట్స్ ఇస్తావు? అమ్మాయి ఎక్కడ అని అడుగుతాడు. ఓ అక్కడనే ఉండే అమ్మాయి లేదన్న, ఎవరికి అక్కడనే ఉండే. అరే ఎత్తుకొని రా అంటాడు అంతే.
ఏంటి అసలు సినిమాలో ఎంతసేపు ఉంటాయి మీ డైలాగ్స్ మొత్తం?
5 మినిట్స్ అన్న,
5 మినిట్స్.
మొత్తం కలిసి 5 మినిట్స్ ఉంటాయి. చాలా మస్తు అనిపించింది అన్న షూట్ కానీ. మా తమ్ముడు పురుడు ఉన్నా కానీ వచ్చి చేసుకున్నా. మా తమ్ముడు పురుడు ఉండే అప్పుడు, అయినా కానీ వచ్చి చేసుకున్నా సినిమా.
ఎట్లా అనిపించింది మీకు సినిమా? అంటే సినిమా చేసే మీ షూటింగ్ టైంలో మీకు ఎట్లా అనిపించింది అసలు?
వెరీ హ్యాపీ అన్న.
ఏం చేస్తారు మీ నాన్నగారు కానీ అమ్మ ఏం చేస్తారు?
మా డాడీ హార్వెస్టర్ నడుపుతాడు అన్న. ఇప్పుడు నన్ను చాలా సపోర్ట్ చేస్తాడు ఇప్పటికైనా. అరే అట్లా రైట్ వేయాలి, రైట్ ఇన్స్టాగ్రామ్ రిలీజ్ ఫేమస్ అవుతావురా, మంచిగా స్కూల్కి ఏదైనా కానీ మంచిగా కోఆపరేట్ చేస్తాడు అన్నమాట. ఇప్పుడు మా డాడీ ఎట్లా అంటే, ఇప్పుడు నన్ను ఇక్కడ ఎందుకు ఉంచిందంటే మా అమ్మమ్మ ఇంటికాడ మా మామకు ఒకటే చెప్పిండు అన్న, అన్న అరే నువ్వు చదువు ఉండాలి, షూట్ ఉండాలి చెప్తున్నా. పెద్ద పెద్ద మూవీలు అయితేనే తీసుకుపోవాలి, చిన్న చిన్న అయితే తీసుకుపోతూ. ఇప్పుడు ఎట్లా అంటే కొందరు కొందరు జనాలు అనుకుంటారా ఇట్లా చదువు లేదు పిల్లని ఇట్లా నాశనం చేస్తారు అనుకుంటారు. ఇక అందుకే మా మామ సండే సాటర్డే షూట్, ఎప్పుడన్నా ఇంపార్టెంట్ అయితే స్కూల్ కోడు ఉండదు.
యూట్యూబ్లో మీ ఛానల్ పేరేంటి?
దుమ్దాం ఛానల్ ఇంకా 5 5 3 ఛానల్స్ ఉన్నాయి. డిడిసి అడ్డా, Dhoom Dhaam channel, main channel కచ్చా, ధూమ్ధామ్ బ్లాక్స్, 5 ఛానల్స్.
ఏంటి మీరు యూట్యూబ్లో మీ ఛానల్లో ఉన్న ఒక మంచి ఫేమస్ కామెడీ డైలాగ్ చెప్పండి ఒకటి.
అనే తిరుపతి అన్న, మాకు ఇది పక్క రోజు బాగా ఎక్కుతుండేది. ఏమో ఏ మంచిగా ఎక్కుతున్నాడు ఒకడా ఏంద్రా నువ్వు మొత్తం బాగా ఎక్కుతున్నాడు, నడవద్దు ఆడికి వెళ్ళి.
తిరుపతి అన్న భయపడ్డారే. ఏంటి?
మీరు ఏ క్లాస్ చదువుతున్నారు?
ఫోర్త్.
ఏ ర్యాంక్? ఏ ర్యాంక్ మీది? ఎన్ని మార్క్స్ వస్తాయి మీకు? అంటే మీరు చదువుతున్నారు కదా, ఏ క్లాస్, ఏ ర్యాంక్ మీది?
నాకు ఎప్పుడైనా 85.
85% వస్తుందా? బాగా చదువుకుంటున్నావా? ఏమన్నారు మీ డైరెక్టర్ కానీ, మీ అంటే మీతో అంటే డైరెక్టర్ మాట్లాడింది ఎప్పుడన్నా మీతోటి? ఎవరు మీ సినిమా డైరెక్టర్?
Nag Ashwin అన్న అని ఒక్క అన్న ఉంటాడు, అన్న చాలా కోఆపరేట్ చేసిండు నాకు. చాలా అంటే చాలా కోఆపరేట్. నాకు చెప్పాలైపోయిందా, అట్లా కాదురా ఇట్లా చెప్పాలిరా అని ఇట్లా చాయ్ అన్న కాఫీ అన్న ఏదైనా స్నాక్స్ ఇట్లా ఇచ్చి చెప్పేటోడు.
ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ధూమ్ ధామ్ వీళ్ళ యూట్యూబ్ ఛానల్ సంబంధించి అయితే కొంతమంది పిల్లలు అయితే ఉన్నారు. వీళ్ళతో కొంచెం చిట్ చాట్ చేద్దాం. అసలు ఏంటి మీరు మీ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? అసలు మీకు ఇట్లా యాక్టింగ్ చేయాలని అసలు మీకు ఎందుకు ఆలోచన వచ్చింది?
అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఫోన్ ఊరికే చూస్తాం కదా, అలా అసలు ఇట్లా ఎట్లా చేస్తారు అని అనిపించింది. ఇప్పుడు మా ఊళ్ళో కూడా ఇట్లా రాజన్న ఫోన్ పట్టుకొని తీసేటోడు. ఇక మేము కూడా ఇట్లా తిరగంగా తిరగంగా అన్న మేము కూడా చేస్తామే అంటే చెయ్యురా అని ఒక 2-3 వీడియోలు చేస్తే చిన్నగా ఉన్నప్పుడు చాలా ఫేమస్ అయినాయి. ఫేమస్ అయితే అట్లనే కంటిన్యూ అయినాం. ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నాం.
ఎంత సబ్స్క్రైబర్స్ ఉంటారు మీకు?
ఇప్పుడా 2 మిలియన్
1.8.
2 మిలియన్ సబ్స్క్రైబర్స్. మీరు మొత్తం టీం ఎంతమంది ఉంటారు అసలు మీ యూట్యూబ్ ఛానల్లో?
12
10, 12.
ఎవరేమేమి ఏం చేస్తారు?
అన్ని ఆల్ రౌండర్స్.
అందరు
అంటే
అంటే 5 మెంబర్స్ ఆల్ రౌండర్స్, మిగతా అందరూ యాక్టర్స్.
అంటే ఎవరెవరు మెంబర్స్ ఏంటి చెప్పండి ఒకసారి వివరంగా చెప్పండి కొంచెం.
గవాస్కర్ అన్న, రాజన్న, చిన్నన్న, కర్ణాకర్ అన్న, తిరుమల అన్న అని వీళ్ళు ఉంటారు.
తిరుమల.
వీళ్ళు all rounder, direction, cameraman, editing, acting అన్నీ చేసుకుంటారు.
అన్ని.
ఇక మిగతా వాళ్ళందరం యాక్టింగ్ చేస్తాం అన్న.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇట్లా యూట్యూబ్ ఛానల్లో మంచిగా యాక్టింగ్ చేస్తున్నారు, మీ టీంలో ఉన్న వారికి సినిమాలలో పెద్ద పెద్ద సినిమాలలో యాక్టింగ్ ఛాన్సెస్ వస్తున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటికైతే ఫుల్ హ్యాపీ అన్న.
అంటే మీరు సాధారణంగా ఒక మారుమూల ప్రాంతం, ఒక చిన్న పల్లెటూరులో ఉండి మీరు యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు, లక్షల్లో కోట్లల్లో వ్యూస్ వస్తున్నాయి, మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు? మీ ఇంట్లో పేరెంట్స్ ఏమంటున్నారు?
మా ఇంట్లో పేరెంట్స్ వచ్చేసి మంచిగా చేస్తుర్రు, మంచిగా చేయరు, అట్లే చేయరు, మంచిగా డెవలప్ అవుతారు అనుకుంటా మంచిగా ప్రోత్సహిస్తారు.
ఫుల్ సపోర్ట్ ఉంటారు మా వాళ్ళు అయితే మాకు.
ఓకే, మీరు చూసారు కదా, ఇప్పుడు చూసుకున్నట్లయితే అంటే సిటీలో ఉన్నవారే కాదు పల్లెటూరులో ఉన్నా కూడా తమ ప్రతిభను చాటుకోగలము, ఎవరికీ మేము తక్కువ పోము, అందరితో పాటు మేము సమానంగా ఎందులో అయినా పాల్గొంటామనే విషయాన్ని అయితే నిరూపిస్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో dhoom dhaam ఛానల్ పేరుతో దుమ్ము రేపుతున్నారు యూట్యూబ్లో. మొత్తానికైతే ధూమ్ధామ్ ఛానల్కి సంబంధించిన కరీంనగర్ జిల్లాకి చెందిన అయితే కొంతమంది యువకులు. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే kalki సినిమాలో ఇటీవల విడుదలైన kalki సినిమాలో నటించినటువంటి వ్యక్తికి సంబంధించి పూర్తి ground report. Reporter Santosh Kumar, ABP Desam, Karimnagar.